Hi hi welcome to my YouTube channel friends. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ స్వీట్ ఏంటో మీకు ఆల్రెడీ తెలిసింది అనుకుంటున్నా. తెలియకపోతే మన వ్లాగ్ పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది ఈ స్వీట్ ఏంటో. మీరు చిన్నప్పుడు చాలా అంటే చాలా ఎక్కువ సార్లు తినే ఉంటారు ఈ స్వీట్ అనేది. బట్ ఇప్పుడు కూడా దొరుకుతుంది, కానీ కానీ కొన్ని కొన్ని స్టోర్స్లలో మాత్రమే దొరుకుతుంది. అది ఏంటంటే మనం చివరి వరకు చూడండి. అలాగే ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాకైతే మోటివేషన్గా ఉంటుంది ఇంకొక వీడియో పెట్టడానికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చెప్పుతున్నా నేనే ఏంటో అనేది ఒక్కసారి బాగా గమనించండి. ఇది అది ఏంటంటే మామూలుగా మనం పాపిడి అంటాం కదా, చాలామందికి తెలియకపోవచ్చు. మీరేమనుకుంటారు మీ సైడు సోన్ పాపిడి గుర్తుందా మీకు? అలాగే కాకపోతే సోన్ పాపిడి అనేది పీసులు పీసులు లాగా వస్తుంది. ఇది నార్మల్ పా పాపిడి అంటే అదే ఇది పౌడర్ లాగా వస్తుంది, అది వచ్చేసి పీసులు లాగా వస్తుంది. రెండింటికి తేడా ఏంటంటే ఇదంటే చాలా అంటే చాలా బాగుంటుంది, కానీ కొంచెం గొంతులో ఇరుక్కుంటూ కొంచెం మెత్త మెత్తగా అయితే ఉంటుంది. అది వచ్చేసి పీసులు పీసులుగా ఉండడం వల్ల చాలా అంటే చాలా అది కూడా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే ఇది ఎక్కువగా తినేవాళ్ళు చిన్నప్పుడు. ఒక్కసారి మనం దీన్ని టేస్ట్ చేసి అప్పట్లాగే ఉందా లేదా లేదా మారిందా అనేది అయితే చూడబోతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకైతే ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసేసి ఎలా ఉందో చెప్పబోతున్నాం, చూడండి చివరి వరకు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే దీన్ని టేస్ట్ చేయబోతున్నాం. చూడండి ఒకసారి వీడియో చివరి వరకు చూస్తే మీకే అయితే అర్థమవుతుంది ఫ్రెండ్స్, ఎలా ఉంది టేస్ట్ అనేది మారిందా లేదా అప్పట్లాగే ఉందా అనేసి మీకైతే అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, ఓకేనా. ఇప్పుడైతే దీన్ని టేస్ట్ చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక్క మనకైతే చెర్రీని కూడా ఒకటి అయితే చెర్రీ అయితే కూడా యాడ్ చేశారు టేస్ట్ కోసం. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, స్వీట్ ఎక్కువగా ఉంది. అలాగే అప్పట్లాగే సేమ్ టేస్ట్ అనేది ఏం మారలేదు, కాకపోతే సైజ్ మారింది అనుకో. సైజు మారింది, కాస్ట్ పెరిగింది. వన్ రూపీ కూడా వచ్చేది చూసారు కదా, వన్ రూపీస్లలో వన్ రూపీకి ఒకటి వచ్చేది ఉంది. దీంట్లో కూడా మీరు తినే ఉంటారు, మామూలుగా స్టోర్స్లలో దొరుకుతాయి. మీకు బాక్స్లలో అయితే అవైలబుల్గా వస్తాయి ఎక్కువగా. మామూలుగా అయితే డీ మార్ట్స్లో కానీ బీ మార్ట్స్లో కానీ ఎక్కడైనా ఫుడ్ దాంట్లో కానీ దొరుకుతాయి ఎక్కువగా. చూస్తుంటే సేమ్ టు సేమ్ టేస్ట్ ఏం మారలేదు. అలాగే మన ఛానల్ ఎవరైనా చూడకపోతే ఓల్డ్ వీడియోస్ చూడండి, మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకైతే నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం.